దేవరకద్ర మండలంలోని కోయిలాసాగర్ ప్రాజెక్టు నుంచి నేడు ఆయకట్ట రైతులకు యాసంగి పంటకు కుడి ఎడమ కాలువల ద్వారా Devarakadra MLA G Madhusudan Reddy, Narayanpet MLA Chittem Parnika Reddy Ganga జలాలకు పూజలు చేసి సాగునీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీఎంఆర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుందని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ కోయిలాసాగర్ ప్రాజెక్టు నిర్మించి 60 ఏళ్లు గడుస్తున్నా చెక్కు చెదరదని, బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు ఏడాదికే పగుళ్లు వచ్చి కుంగిపోయిందన్నారు. కాళేశ్వరం పేరుతో బీఆర్ఎస్ ప్రభుత్వం 1,00,000 కోట్ల ప్రజా సంపద కొల్లగొట్టిందన్నారు. ఈ సందర్భంగా నీటిని విడుదల చేయడానికి విచ్చేసిన ఎమ్మెల్యేలకు ఘన స్వాగతం పలికిన కోయిలాసాగర్ ఆయకట్టు రైతులు, గ్రామస్తులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ అధికారులు, కాంగ్రెస్ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఒక శుభదినం. రబీ సీజన్కు రైతులకు, కోయిల్సాగర్ ఆయకట్టు రైతులకు నీళ్లు అందించాలనే లక్ష్యంతో ఈరోజు మేమంతా కూడా గెలిచిన తర్వాత కలెక్టర్ గారిని కలవడం జరిగింది. అదేవిధంగా ఈఎన్సీ గారిని కలవడం జరిగింది. సంబంధిత అధికారులతో కూడా డిస్కస్ చేసిన తర్వాత కలెక్టర్ గారు కూడా ఐఏబి మీటింగ్ పెట్టేసి ఆ మీటింగ్లో కూడా మేము కోయిల్ సాగర్ నీళ్ళు ఈసారి రబీ సీజన్కు ఆయకట్టు దారులకు నీళ్లు వదలాలని చెప్పేసి మేమంతా కూడా నేను, మన నారాయణపేట ఎమ్మెల్యే గారు పర్ణికారెడ్డి గారు, అందరం కూడా పోయి కలెక్టర్ గారితో రిక్వెస్ట్ చేయడం జరిగింది. తదనంతరము అధికారులు షెడ్యూల్ రిలీజ్ చేసిర్రు. ఈరోజు నుంచి నీళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఇప్పుడే వదలడం జరిగింది. ముఖ్యంగా ఆయకట్టు రైతులకు అంటే మేము ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు అండగా ఉండాలని, రైతులను ఆదుకోవాలనే లక్ష్యంతోనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు అనునిత్యం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే నీళ్ళు ఇక్కడ 2.5 టీఎంసీలు ఉన్నా కూడా తాగడానికి అవసరం ఉంటుందని చెప్పారు. తాగడానికి ఇబ్బంది లేకుండానే సాగునీటికి కూడా మా రైతులకు నీళ్ళు వదలాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేయడం వల్ల అధికారులు కూడా దాని మీద స్పందించడం జరిగింది. అదే కాకుండా మేము ఒక రిక్వెస్ట్ కూడా పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇంకొక 1 టీఎంసీ జూరాల నుంచి త్వరలోనే ఒక 1 టీఎంసీ నీళ్లను తీసుకోవాల్సిందిగా మాకు అంటే మన కోయిల్ సార్కు తీసుకురావాల్సిందిగా మేము అధికారులను కూడా రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. దానికి కూడా అధికారులు సానుకూలంగా స్పందించడం జరిగింది. ఈ నీళ్లు వాడుకుతున్న కొద్దీ తగ్గిన తర్వాత ఖచ్చితంగా జూరాల నుంచి కూడా మళ్ళీ ఒక 1 టీఎంసీ రిక్వెస్ట్ పెట్టినాము. వాళ్ళు 1 టీఎంసీ ఇస్తారా, 0.75 టీఎంసీ ఇస్తారా అనేది అధికారులు నిర్ణయం తీసుకొని ఆ వాటర్ కూడా తెప్పించి ఏర్పాటు చేసాం. రైతులకు ఏ ఇబ్బంది లేకుండా మేము ఈరోజు నీళ్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్పడానికి కృతజ్ఞతతో ఉన్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.